పౌరులతో పాటు ఒక మంచి తల్లిగా, భార్యగా ఎంతో సమాజంలో ఒక కీలకమైనటువంటి పాత్రను పోషించాలి. మీరందరూ ఆల్రౌండ్ డెవలప్మెంట్లో ముందుండాలన్న ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం
देवैः सदा पूजिता।
ట్రైబల్ డ్యాన్స్ స్టూడెంట్స్ రెడీగా ఉండండి, స్టేజ్ పైకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తాం.
तारो कडिया सेवा भाया कडिया भाया तारो कडिया रंग रे हाथी मोती रो फूल भाया तारो नंगरी सेवा भाया नंगरी।
స్టేజ్ పైన ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా సరే విద్యా డైట్ మెనూని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. గర్ల్స్ అందరూ క్లాప్స్ కొట్టండి. మీకు న్యూ డైట్ మెనూ వచ్చేసింది. మిమ్మల్ని ఫిజికల్లీ, మెంటల్లీ అన్నటువంటి ప్రివిలేజ్ని మీరు చక్కగా యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం.
How are you all? Fine, ma'am. Yeah. Yeah, మీరు ఎలా ఉన్నారు? అర్థమవుతుందా? గట్టిగా మాట్లాడాలా? వద్దు, నా తెలుగు we are చేస్తా. సో ఇక్కడ మేము ఎందుకు గ్యాదర్ అయ్యారు అంటే, సో అది తర్వాత చెప్తా, బిఫోర్ నేను ఇంట్రొడక్షన్ ఇస్తా. ఫస్ట్ మన దగ్గర ఈరోజు వచ్చారు తాహెర్ bin Hamdan sir from Urdu Academy and sir Arshi Iqbal madam, RC from minority.
Andareddy Rajireddy sir from library. Thank you. Thank you all for visiting to our college. In the first invitation only, sir were accepted my what invitation. Thank you all, sir. అంటే నేను సార్ వాళ్ళకి ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు వచ్చేసారు. ఇంత తొందరగా ఎవరు రావడానికి హామీ ఇయ్యరు, కానీ ఇక్కడ నేను ఫస్ట్ టైం కాల్ చేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే, ఓకే అమ్మ మీ కాలేజ్ ఎక్కడ ఉంది, ఓకే అమ్మ నేను వచ్చేస్తాను. అతను వెరీ వెరీ సింప్లిసిటీ మేనర్లో వాళ్ళు నాకు హామీ ఇచ్చారు. అందుకనే మీకు thanks చెప్తున్నారు సార్. అండ్ నెక్స్ట్ థింగ్ అంటే ఇక్కడ మనము ఎందుకు గ్యాదర్ అయ్యారు అంటే మనకు న్యూ డైట్ మెనూ వచ్చినాయి ఇక్కడ. అంటే ఇంతకుముందు నియర్ అబౌట్ ఫ్రమ్ 8 ఇయర్స్ మనకు డైట్ ఛార్జెస్ పెరగలేదు. 8 ఇయర్స్ అంటే ఓన్లీ 1500 ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అంటే ఇది 2100 పర్ స్టూడెంట్కి అయింది. ఇంతకుముందు 1500లో ఒక స్టూడెంట్ హోల్ నెల తినాల. ఇప్పుడు 2100 అయింది బేట. ఇదే కాదు, మీకు what pocket money ఇంతకుముందు ఓన్లీ 75 రూపీస్ ఉండే, ఇప్పుడు 275 రూపీస్ అయిపోయింది. ఎస్, పాకెట్ మనీ. అది కోసం 100% అటెండెన్స్ కూడా ఉండాలి. Okay ladies. So next, so ఇది అయినా అంటే మొత్తం దాంట్లో మీరు చూస్తే నియర్ అబౌట్ 40% ఇంక్రీజ్ అయింది బేట డబ్బులు అక్కడ డైట్లో, ఇక్కడ పాకెట్ ఛార్జెస్లో. కానీ ఇది ఇంటెన్షన్ ఏంటి, గవర్నమెంట్ ఇంటెన్షన్ ఏంటి? అది ఎందుకు అంటే ఫస్ట్ మనము మంచి చదవాలి, ఒక మంచి స్థాయికి వెళ్ళాలి. అక్కడ పోతేనే మీరు మీ గ్రాటిట్యూడ్ ఇస్తారు మీ మమ్మీ డాడీకి. వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నాయి, మీకు అన్నం పెట్టడానికి కూడా డబ్బు ఉన్నాయి, మీ దగ్గర టైం స్పెండ్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నాయి. కానీ వాళ్ళు పెద్ద సాక్రిఫైస్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ లేదు కదా, అందుకని వాళ్ళు మీకు దూరం పెడుతున్నారు కదా. ఇప్పుడు మీరు వాళ్ళకి ఎట్లా సాటిస్ఫై చేయాలా? మంచి చదవాలా, ఒక మంచి జాబ్ కొట్టుకొని వాళ్ళకి what gratitude ఇవ్వాలి. వాళ్ళకి గ్రాటిట్యూడ్ ఇస్తే ఆ గ్రాటిట్యూడ్ ఆటోమేటికలీ మాకు వస్తాయి కదా. ఇప్పుడు మీకు ఒక పేరెంట్స్ లేరు కదా బేట, మేము కూడా ఎంతమంది మీ పేరెంట్స్, ఆ గ్రాటిట్యూడ్ మా మొత్తంకి వస్తాయి బేట. సో మీరు ఫస్ట్ మంచి చదవాలా, అదే ఫస్ట్ ఇంటెన్షన్ గవర్నమెంట్ది కదా. తర్వాత మంచి చదువు కోసం మీకు ఎనర్జీ కావాలా? ఎనర్జీ కావాలంటే మంచి ఫుడ్ కావాలా? ఫుడ్ అంటే అట్లా ఇట్లా లేదు, బ్యాలెన్స్డ్ డైట్. ఎంత పర్సంటేజ్ ప్రోటీన్, అది ఎనర్జీ ఎంత పర్సంటేజ్ ఉండాలంటే అది కోసం మంచి డబ్బు కావాలి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మీకు ఇంకా మంచి చేసి ఇవ్వడానికి వాళ్ళు డబ్బు ఎక్కువ చేసి ఇచ్చారు. నియర్ అబౌట్ 8 lakhs students బెట చదువుతున్నారు. మన tribal welfare, social welfare, BC welfare, minority welfare, near about 8 lakhs students చదువుతున్నారు. And but yearly government getting burden near about 470 crores. ఎంత మొత్తం గురుకులకి కలిసి 470 crores burden bear చేస్తున్నారు గవర్నమెంట్. ఎందుకు? మన ఇండియాకి ఒక నేమ్, ఫేమ్, మీరు ఒక మంచి సిటిజన్ లాగా తయారవ్వాలి కదా. ఓకే, సో ఇదే కాకపోతే మీకు మంచి ఫుడ్ ఇవ్వాలి. అందుకనే మనకు కలెక్టర్ నుంచి కూడా ఫుడ్ కమిటీ ఫామ్ చేశారు. మీరు చూస్తున్నారు, ఇంతకుముందు డాక్టర్స్ వచ్చారు. ఎవ్రీ నెలకి near about 5-6 members minimum వస్తారు. టేస్ట్ కూడా చేస్తారు సార్ మన దగ్గర. వాళ్ళు వచ్చి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారు విజిటర్ రిజిస్టర్లో that the food is very tasty. So like this ఇది మనము కంటిన్యూ చేయాలి, ఇంకా టేస్టీ కావాలి. సో మీరు మంచి చదవాలా, మంచి ఎనర్జెటిక్ ఫుడ్ తీసుకోవాలా, ఒక మన కాలేజ్కి, మన తాండాకి, మన పేరెంట్స్కి, మన స్టేట్కి, మన ఇండియాకి మంచి పేరు తీసుకొని రావాలా అని ఎక్స్పెక్టేషన్ మీతోని మన గవర్నమెంట్ నుంచి ఉన్నాయి. ఇంకా మా ఇద్దరు పేరెంట్స్ నుంచి, ఇంకా మీ గెస్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఇదే ఇంటెన్షన్ ఉన్నాయి. సో మీరు ఇది ఖచ్చితంగా చేసి ఇవ్వాలి. చేస్తారా? ఏం చేస్తారు? 2 6 అంత పర్సంటేజ్ కాంపిటీషన్ ఉన్నాయి మన దగ్గర. ఇదే కాకపోతే 2017లో ఎప్పుడు మన కాలేజ్ వచ్చింది, అప్పుడు ఓన్లీ బీజెడ్సీ గ్రూప్ ఉండే అప్పుడు. తర్వాత మెల్లగా ఎంజెడ్సీ వచ్చింది. తర్వాత ఏమొచ్చింది? ఎంపీసీఎస్, ఎంఏ, బీబీఏ, తర్వాత MSCS. So now the whole group converted into the CBCS system. CBCS you knows. Okay, so now we are running with the good competitive subjects that is under the umbrella of CBCS. So ఇక్కడ మీరు ఆల్ రౌండ్ డెవలప్మెంట్ మీది చూడొచ్చు. పేరెంట్స్కి కూడా మీరు కూడా కొంచెం మంచి చూడాలా, అప్పుడప్పుడు రావాలా, మీ పిల్లలకి కూడా మంచి చూడాలా. ఎవ్రీ సెకండ్ సాటర్డే మీ టైం మా పిల్లల కోసం. వద్దు నాకు పొలం పని ఉన్నాయి అంటే అది కాదు. పొలం పని ఒక రోజు చేయకపోతే ఏం కాదు కదా. మీరు కూడా యాడిలు వాళ్ళు ఏం చేయాలంటే మీ హ్యాండ్తోని కొంచెం మేము వీళ్ళకి బిర్యానీ ఇస్తా, ఏ మొత్తం ఇస్తా, కానీ వాళ్ళు మిస్ చేస్తారు అంటే మమ్మీ హ్యాండ్ మేడ్ ఫుడ్.
ఇందులోనే మీ లవ్ వస్తాయి, మీ ప్రేమ ఉంటాయి వాళ్ళ కోసం. మా ప్రేమ తక్కువ లేదు వాళ్ళ కోసం, కానీ మీ ఇంత చిన్న కలిగిస్తే చాలు మా పిల్లలకి. సో ఇది కొంచెం చూడండి, మంచి చదవండి, చెప్పండి, మీకు ఏం కావాలో మాకు ఆశీర్వాద రూపంగా చెప్పండి. Okay, thank you all.
Choice based credit system ప్యాటర్న్లో 13 కోర్సెస్ మేము మా కాలేజ్ తరఫున ఆఫర్ చేస్తాం. బిలో 100 స్టూడెంట్స్తో స్టార్ట్ అయినటువంటి ఇన్స్టిట్యూషన్ ఈరోజు అప్రాక్సిమేట్లీ మోర్ దాన్ 350 స్టూడెంట్స్ ఉన్నారు సార్. అండ్ వీళ్ళంతా కూడా first generation learners. 90% of the స్టూడెంట్స్కి పేరెంట్స్ అంతా ఇల్లిటరేట్. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే ఫస్ట్ జనరేషన్ లెర్నర్స్కి మేము టీచ్ చేస్తున్నామని. సో ఇంతకుముందు మేడం ఒక మాట చెప్పారు నాన్న, నేను ఒకసారి పిలిచాను సార్ వాళ్ళు వచ్చారని, అది నిజం. ఎందుకంటే పొలిటీషియన్స్ కానీ హయ్యర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు కానీ చాలా మేము వాళ్ళని కాలేజీకి ఇన్వైట్ చేయాలంటే చాలా తిరగాల్సి ఉంటుంది. బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే మాకు ఈ న్యూ కామన్ డైట్ మెనూ అన్వైలింగ్ గురించిన సర్క్యులర్ మొన్న సాయంత్రం మేము ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చింది. మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇలా మీరు గెస్టెడ్ వాళ్ళను గెస్ట్ని పిలుచుకొని unveiling of the new diet menu చేయాలని వచ్చింది. సో నిన్న పొద్దున వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు సార్, మేమంతా కూడా 95% of the faculty recently ఇక్కడికి వచ్చాము ట్రాన్స్ఫర్స్ అండ్ న్యూ రిక్రూట్మెంట్స్లో. సో మాకు ఇక్కడ లోకల్లో ఎవరు ఉన్నారు ఏంటి అనేది తెలుసుకోవడానికి పరిచయాలు ఎక్కువ లేవు, అయినా కూడా మేము మా ప్రయత్నం చేసాం. సో మీరు వస్తారో లేదో అని మేము చాలా టెన్షన్ పడ్డాం సార్. సో మీరు రావడం అనేది ప్రజా సంక్షేమం పట్ల, విద్యార్థుల ప్రగతి పట్ల మీరు ఎంత ముందుంటారు, ఎంత ఉత్సాహంతో పనిచేస్తారు అనేది మాకు అర్థమయ్యేలా చేసింది sir. Thank you for your coming. And madam గారికి అండ్ రాజమౌళి సార్ కూడా thank you sir. So ఇప్పుడు ఈరోజు ఆవిష్కృతమైనటువంటి ఈ common diet
Principal ma'am, lecturers and respected sirs, a warm good afternoon to everyone. Lecturers from government, right? And we have a good education here. So after getting our Congress, we have got 40% of diet menu. We have increased it for 40%. Right. So first we would have only 1500 per month per one each student. Now we are getting 2100 per month only. It was started from 1st November 2024. And now we government also increased cosmetic charges for us. Per month it was 75 rupees per head, but now it has increased for 275 rupees for girls. That is for us only. And for boys it was 200 rupees, and this is also started from the 1st November 2024.
And government also increased by the program called Young Indian Integrated Residential Schools for SC, ST, BC, MC and TREIS. From all the colleges, we are getting all infrastructures and good study, good food. And అంటే అమ్మ ఇక్కడ మాకు మేము ఫస్ట్ చదివినప్పుడు మాకు ఇంత మంచిగా ఏం లేకుండే. ఆఫ్టర్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని సదుపాయాలు మనకు సరిగ్గా ఉన్నాయి. మాకు కాస్మెటిక్ ఛార్జెస్ అనేవాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు మాకు. అది అమ్మాయిలకి 75 రూపాయలు మాత్రం ఉండేది, కానీ ఇప్పుడు మాకు 275 రూపాయలు మాకు ఇస్తున్నారు. అది కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు అన్ని సదుపాయాలను కల్పిస్తున్నారు. అండ్ ఫుడ్ పాయిజన్ కాకుండా కూడా మాకు బెస్ట్ వర్కర్స్ అనేది అలౌ చేశారు మాకు. అండ్ ఫుడ్ కూడా మంచిగా ఉంటుంది. Overall we are good and safe here. Thank you.
చదువుతున్నాయి. డాక్యుమెంట్స్ ఎక్కువ పెంచిండ్రట ఇప్పుడు అందరికీ డబ్బులు. నాకు అట్లా చెప్పస్తలేదు. అయితే అదే డబ్బులు పెంచిండ్రట, ఫుడ్ మంచిగా పెడుతుండ్రట మేడం. సార్ నేనే అంటున్నా సార్, ఫుడ్ మంచిగా పెడుతురట, పిల్లలను మేడం మంచిగా చూసుకుంటురట, ఫుడ్ మంచిగా పెట్టాలని కోరుకుంటున్నాము. మంచిగా పెడుతుర్రు ఫుడ్, మేడము మంచిగా చూసుకుంటారు. మా పిల్లలు కాదు మీ పిల్లలే, మేడం వాళ్ళ పిల్లలు. Thanks.
हमार छचारेन फुड्डू वारू घाल रेच, मीना मीना पिसावच, बेडशीट दे रेच, सेवारू छ। हमार छोरी ना डिग्री वारू देख रही छू मजार छ। अब हमार सुरेखा याडी छुमा सुरेखा बे हाँ BBA final Surekha याडी छुमा वारू छ। मा छोरी लकड़ी जिनाती भी मजार छ, वारू छ। कपड़ा आ छ, मीना मीना पीसा आ छ, सेवारू छ।
On the dais, especially Tahir bin Hamdan sir, Telangana State Board Urdu Academy Chairman, Principal Madam, respected staff members, the student, a good afternoon and assalamu alaikum to all. Really, today is an auspicious day because today we are celebrating the enhancement of common diet charges in all Gurukulas. Really, I am thankful on behalf of all Gurukulas to that Honorable CM Revanth Reddy Garu. Because of him only, Our students, they are getting this much of opportunities. In previous days, this much of facilities were not available to the students. But on that time, respect is the one thing that all students, they gave to the teacher. Because of their blessings, all teachers along with me, we are here today. So it is the priority. You have to respect your teachers, because your teachers, your JLs, they are the second parent for you. So the all teachers, they are putting your efforts. Your principal ma'am, really she is a great lady. And I am thankful to that Tahir bin Hamdan sir. He gave his precious time to our institutions and he joined us in this ceremony. And dear students, you should have one dream and you have to fulfill that dream. If you want to reach that destination, definitely you have to put your 100% effort. Then definitely one day will come. On that day, you will reach your destination. So all the best. Thank you.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షురాలు మీ ప్రియతమ ప్రిన్సిపల్ గారు, ఈరోజు తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలో రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి విద్యాభివృద్ధి పట్ల ఉన్నటువంటి శ్రద్ధను పురస్కరించుకొని గతంలో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను 100కి 40% అదనంగా పెంచిన సందర్భాన, అదేవిధంగా వాళ్లకు సంబంధించినటువంటి ఈ డిగ్రీ కళాశాలనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు, అది ఎస్టీ కానీ, ఎస్సీ కానీ, బీసీ కానీ, మైనార్టీ ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో అందులో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ పెంచిన మెస్ ఛార్జీలతో పాటు ఈరోజు మీ కళాశాలకు విచ్చేసినటువంటి ఒక విద్యను అభ్యసించి ఒక ముస్లిం మైనార్టీ యువతిగా ఆర్సీఓ స్థాయికి ఈరోజు ఉన్నటువంటి సోదరిమణి హర్షియా మేడం గారు, అదేవిధంగా ఈరోజు ఈ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి దాదాపు 350 పై చిలుకు విద్యార్థినులను కలుసుకోవడానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళ తల్లి మైసమ్మ గారు, వారితో పాటు భియా భాయ్, మేరే దోస్తో, प्रेस के दोस्तों, मैं आप लोगों को तेलंगाना रियासत की जानिब से रेवंत रेड्डी साहब की तरफ से मुबारकबाद देना चाहता हूँ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి ఈ సందర్భం లోపల మొట్టమొదట ఈ దేశాన్ని ఒక దిక్కు విద్యాభివృద్ధి పట్ల, ఒక దిక్కు వ్యవసాయాభివృద్ధి పట్ల ప్రజాస్వామ్యయుతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సంవిధానాన్ని అమలు పరుస్తూ మనకి ఇచ్చినటువంటి ఆదేశానుసారం ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు, మీరంతా డిగ్రీ చదువుతున్నటువంటి పిల్లలు, ఒక్కసారి మీ గుండె మీద చేయి వేసుకొని ఆలోచించండి. ఇటు పక్కన మీ తల్లిదండ్రులు తాండాల నుంచి, గూడాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీ విద్య పట్ల ఏ ప్రభుత్వం అయితే శ్రద్ధ చూపించి మీ అవసరాలకు అనుగుణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ముఖ్యంగా ఒక దిక్కు విద్యకు, ఒక దిక్కు వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ మిమ్మల్ని ముందుకు నడపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పండుగ కార్యక్రమంలో నా వంతు బాధ్యతగా జిల్లా కలెక్టర్ గారు నిన్న వారి ఆఫీస్ నుండి నాతో మాట్లాడి నిజామాబాద్ జిల్లాలో 138 స్కూళ్ళు, కళాశాలలో ఈరోజు ఈ పండుగ జరుగుతుంది, ఎక్కడో ఒక రెండు స్కూళ్ళలో మీరు అటెండ్ కండి అనేటువంటి మాట చెప్తే ప్రిన్సిపాల్ మేడం నాకు ఫోన్ చేసి మా స్కూల్, మా కాలేజ్కు రండి, అలాగే ఆర్సీఓ మేడం గారు కూడా మాట్లాడి మా కాలేజ్కి వస్తే బాగుంటుంది, అక్కడ ఉన్నటువంటి వాతావరణం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఈ పిల్లలు రేపు ఈ దేశ భవిష్యత్తు కొరకు పనికొచ్చే విధంగా ముందుకెళ్తున్నారనేటువంటి మాట చెప్తే తప్పకుండా వస్తాననేటువంటి మాట వాళ్ళకి ఇచ్చి వాళ్ళు పిలవగానే వచ్చిన సందర్భం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదట విద్య పట్ల శ్రద్ధ, అన్నిటికన్నా గొప్ప క్రమశిక్షణ. నేను ఇక్కడికి రాగానే ఎన్సిసి పిల్లలు ఏదైతే స్వాగతం ఇచ్చారో, మౌనిక అమ్మాయి చిన్నదైనా గట్టిగా ఉన్నటువంటి ఆలోచన ఉంది. ఆ అమ్మాయికి భవిష్యత్తులో నేను బాగుండాలా, నేను మంచి చదువుకోవాలా, రేపు ఈ విద్య వల్ల నేను, నా కుటుంబం, నా దేశం బాగుపడాలనేటువంటి ఆలోచన కనిపించినటువంటి ఈ విద్యార్థినుల్లో ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషపడుతూ మీతో కోరుకునేది ఒకటే, మీరు మొట్టమొదట కుగ్రామంకి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఖమ్మం వాళ్ళు ఉన్నారు, ఉట్నూరు వాళ్ళు ఉన్నారు, నిజామాబాద్ జిల్లా వాళ్ళు ఉన్నారు, అన్ని తాలూకాల నుంచి అన్ని మండల కేంద్రాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీకు ప్రభుత్వం ఈరోజు ఇంత శ్రద్ధతో 50 మంది స్టాఫ్, 26 మంది పర్మనెంట్ అవుట్సోర్సింగ్, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ యొక్క స్టాఫ్ క్రమశిక్షణ చూస్తే నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇందులో నుండి రేపు మీరు మీ భవిష్యత్తులో గొప్ప గొప్ప వాళ్ళు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. ఈ దేశంలో మీ యొక్క బాధ్యత ఉంటుందనేటువంటి విశ్వాసంతో వేరే విషయాలకు పోకుండా మీ జీవితంలో మొట్టమొదట మీ గురువులను గౌరవించండి, తర్వాత మీ తల్లిదండ్రులను గౌరవించండి అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ నాకు విశ్వాసం ఉంది. ఈ కళాశాల మంచి వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, పర్యావరణానికి దూరంగా మంచిగా ఉన్నటువంటి మంచి గాలి వాతావరణం, మంచి ఆటల పోటీలు ఉన్నటువంటి ప్రాంతంలో శ్రద్ధతో చదువుకొని మీ భవిష్యత్తును కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ భవిష్యత్తులో ముందుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్యాటర్న్స్లో మేము ఎంత విద్య చెప్పినా కూడా చిన్న చిన్న మౌలిక వసతుల విషయంలో ఇబ్బందులు అనేవి గుర్తించి తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుత ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల రెసిడెన్షియల్ ప్యాటర్న్స్లో diet charges and cosmetic charges పెంచడం అనేది చాలా అభిలషణీయం. Thank you so much. So ఇటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చి మా విద్యార్థులకు ఇంకా విద్యతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్లో మేము సహకరిస్తున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము శతదా సర్వదా నమస్కృతులు తెలుపుతున్నాము. అండ్ మీరు ఎప్పుడూ కూడా ఇక్కడున్న అతిరథ మహారథులు ఎన్నో మంది ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏమేం చేశారని మేము నిన్ననే తెలుసుకున్నాం సార్. అలాగే మా కళాశాల కూడా మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఫర్దర్గా ఏదైనా డెవలప్మెంట్ కోసం మేము మిమ్మల్ని అప్రోచ్ అయినా మీరు ఇలాగే సహృదయంతో ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఆర్సీఓ మైనార్టీ మేడం గారికి అండ్ సార్ గారికి thank you so much. And
బాగానే ఉంది కానీ మీకు రోడ్ సౌకర్యం లేనట్టుంది కదా, వాస్తవమేనా? మీ ప్రిన్సిపాల్ గారిని, మీ ఆర్సీఓ గారిని కోరుతున్నాము, జిల్లా కలెక్టర్ గారి పేర ఒక అప్లికేషన్ ఇవ్వండి, తప్పకుండా దీనికి ఎంత మీ రోడ్డుకు ఎస్టిమేట్ అవుతుందో ఇప్పించే బాధ్యత తీసుకుంటాను.
భూమన్న సార్ కూడా.
రావాలి.